శివపురం గ్రామానికి నగేశుడనే ఆయన గ్రామాధికారిగా ఉండేవాడు. గ్రామస్తులందరినీ తన అధికారంతో చాలా ఇక్కట్ల పాలు చేసేవాడు. నగేశుడి అక్రమాల గురించి రాజుకు తెలియపరచాలని గ్రామస్తులు కొందరు అనుకున్నారు. కానీ అతడు ఏటా రాణిగారికి అపురూపమైన కానుకలు పంపుతూ ఉండేవాడు. ఈ కారణం వల్ల గ్రామస్తులు తమ గ్రామాధికారి ఆస్థానంలో పలుకుబడి ఉండవచ్చని భయపడ్డారు. అలాంటి సమయంలో ఆ గ్రామంలో ఒక సామాన్యుడి కుటుంబానికి ఇంట భద్రుడనే బంధువు వచ్చాడు. ఆయన గ్రామ పరిస్థితిని చూసి, పట్నంలో మహాదేవుడనే పండితుడున్నాడు. ఆయన ఉత్తముడు, మంచి వాక్శుద్ధి కలవాడు. ఆయన గ్రామానికి ఆహ్వానించండి, తప్పక మేలు జరుగుతుంది అని సలహా ఇచ్చాడు. గ్రామస్తులందరూ ఒక్కటై చిత్రాంగుడనే వారిని పంపి మహాదేవుణ్ణి తమ గ్రామానికి రప్పించుకున్నారు. ఆయన చిత్రాంగుని ఇంట బస చేశాడు. మహాదేవుడు ఏకాకి. ఆయన ప్రతిరోజు సాయంత్రం గ్రామస్తులకు పురాణాలు చదివి వినిపించి నీతి బోధలు చేసేవాడు. ముఖ్యంగా ఆయన చెట్టు నుంచి మనం కోసిన ఫలాన్ని ఒక పక్క కుళ్ళు ఉందనుకోండి, ఆ కుళ్ళు తింటే మనకు ఆరోగ్యం చెడిపోతూ ఉంది. మంచి భాగం తింటే ఆకలి తీరి మనసుకు సంతృప్తి కలుగుతుంది. ఎదుటి మనిషి విషయంలోనూ మనం అలాగే ఉండాలి. అతడిలో మంచి మాత్రమే గ్రహించి మనం మసలాలి. చెడు గురించి పట్టించుకోవద్దు అని చెప్తూ ఉండేవాడు. ఈ మాటలకు గ్రామస్తులపై బాగానే పనిచేశాయి ఈ మాటలు. వారిలో సామరస్యం పెరిగింది. ఒకరికొకరు చేదోడు వాదోడుగా ఉంటూ పరస్పరం ప్రయోజనం పొందసాగారు. అయితే నగేశుడు చేసే దుష్ట కార్యక్రమాల గురించి ఎవరు ప్రస్తావించేవారు కాదు. ఆ విధంగా మహాదేవుడు రాక నగేశుడికి కూడా మేలు చేసింది. ఒకనాడు మహాదేవుడు ఉంటున్న చిత్రాంగుని ఇంటి ఆవు నగేశుడి పొలం మేసింది. అందుకు ఆయన ఆ ఆవును తన గోశాలకు కట్టించి 100 వరహాల జరిమానా కట్టాల్సిందిగా చిత్రాంగుడికి కబురు పంపాడు. ఆవు ఖరీదే 100 వరహాలుండవు, మేత ఖరీదు ఇస్తాను అని చిత్రాంగుడు వెళ్ళి నగేశుడికి మనవి చేసుకున్నాడు. అయితే నగేశుడు 2 రోజుల్లో నువ్వు 100 వరహాల జరిమానా కట్టకపోతే రోజుకు 10 కొరడా దెబ్బలు శిక్షనైనా అనుభవించు, లేదా గ్రామం విడిచి వెళ్ళిపో అన్నాడు. చిత్రాంగుడు లబోదిబోమన్నాడు. విషయం మహాదేవుడికి తెలిసింది. నాయనా, న్యాయం నీ పక్షాన ఉంటే దేవుడు నీకు ధన సహాయం చేస్తాడు అన్నాడు. ఆ సహాయం చిత్రాంగుడు పెరట్లో ఆ సాయంత్రం చిత్రాంగుని పెరట్లో మొక్కలకు పాదుకలు తవ్వుతుంటే కంగుమని చప్పుడు అయింది. ఏమిటా అని చూస్తే అక్కడ ఒక చిన్న రాగి బిందె ఒకటి దొరికింది. బిందె నిండా వరహాలున్నాయి. అందులో నుంచి 100 వరహాలు తీసి గ్రామాధికారి నగేశుడికి జరిమానా కింద కట్టేశాడు. తన ఆవును ఇంటికి తోలుకొని వచ్చాడు చిత్రాంగుడు. చిత్రాంగుడికి అంత తొందరగా డబ్బెలా దొరికింది అని ఆరా తీసిన నగేశుడికి అసలు విషయం తెలిసింది. ఆయన వెంటనే నిధులేవి దొరికినా అవి రాజుగారివి, రాజధానికి రాజప్రతినిధి అయిన గ్రామాధికారికి అప్పజెప్పాలి. అందులో డబ్బు వాడుకొని ఉంటే వడ్డీతో గ్రామాధికారికి బాకీ కింద చెల్లించాలి అంటూ చిత్రాంగుడు కబురు పంపాడు. ఇది విని మహాదేవుడు చిత్రాంగుడితో, కంగారు పడకు నాయనా, నీకు దొరికిన రాగి బిందెలో మడ్రపు మండ్ర గబ్బలున్నాయని, ధనం లేదని గ్రామాధికారికి విన్నవించుకో. భగవద్ అనుగ్రహము ఉంటే ఆయన వచ్చి చూసినా మండ్ర గబ్బలే కనిపిస్తాయి అన్నాడు. చిత్రాంగుడు అలాగే చేశాడు. తర్వాత అంతా మహాదేవుడు చెప్పినట్టే జరిగింది. కొద్ది రోజులు గడిచాక చిత్రాంగుడు పొరుగింటి వాడైన వీరయ్యకొక కష్టం వచ్చింది. వీరయ్య చెల్లెలు చెప్పుకోదగ్గ అందగత్తె కాదు. ఆమె నగేశుడు తన కొడుక్కి ఇచ్చి పెళ్లి చేయమన్నాడు. నగేశుడి కొడుకు కురూపి మాత్రమే కాదు, తండ్రి కన్నా దుష్టుడు. ఏం చెయ్యాలో పాలుపోక వీరయ్య మహాదేవుని వద్దకు వచ్చాడు. ఆయన అతడితో, దిగులు పడకు నాయనా, నీ చెల్లెలికి మంచి సంబంధమే కుదురుతుంది అని దీవించాడు. ఆ మరునాడే వీరయ్య ఇంటికి రాజధాని నుంచి కొందరు పెద్ద మనుషులు వచ్చారు. రాజు కొలువులో పనిచేస్తున్న చంద్రుడనే వాడికి వీరయ్య చెల్లెల్ని అడిగారు. చంద్రుడు రాజుకు విశ్వాసపాత్రుడు. అందువల్ల నగేశుడు ఈ విషయంలో కలగజేసుకునేందుకు భయపడ్డాడు. వీరయ్య చెల్లెలికి పెళ్లి సమస్య తీరిపోయింది. మహాదేవుడి వాక్శుద్ధి ఉన్నదని, ఆయన దీవెనలు ఫలిస్తాయని గ్రామంలో బాగా ప్రచారమైంది. గ్రామస్తులందరూ ఆయనకు తమ కష్టాలను చెప్పుకొని ఆయన దీవెనలతో ప్రయోజనం పొందసాగారు. క్రమంగా ఇది గ్రామాధికారి నగేశుడికి కూడా తెలిసింది. ఆయన తనే స్వయంగా మహాదేవుణ్ణి కలుసుకొని, తమరు మహానుభావులు.
తమరు రాకతో గ్రామం పావనమైంది. అందరినీ దీవిస్తున్నారు. నన్ను కూడా తమరు దీవించాలని మనవి అన్నాడు. మహాదేవుడు గంభీర ముఖం పెట్టి, నా దీవెనలు ఒకరినందు నేనివ్వడం లేదు. భగవంతుడు చెప్పడాన్ని నేను ఆయన చెప్పే విధంగా దీవిస్తూ ఉన్నాను. నీ విషయంలో భగవంతుడు నాకేం చెప్పడం లేదు. నేను అసహాయుణ్ణి అన్నాడు. మీకు నన్ను దీవించడం ఇష్టం లేదు. భగవంతుని చేత నేను చెప్పించలేను. కానీ భగవంతుడు లాంటి రాజు చేత మీకు దీవించమని, నన్ను దీవించమని నేను రాజుగారితో చెప్పి మీకు చెప్పమని చెప్తాను. అప్పుడెలా తప్పించుకుంటారు చూస్తాను అంటూ నగేశుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇది తెలిసి శివపురం గ్రామస్తులంతా మహాదేవునికి వద్దకు వచ్చి, అయ్యా, నగేశుడిప్పుడు రాజును రప్పించినా రప్పించగలడు. తమరాయనను దీవించకూడదు. దీవిస్తే మరింత బలవంతుడై ఇంకా ప్రజలను వేధిస్తాడు. తమకు వాక్శుద్ధి ఉంది. తమరాయనను శపించాలి అని కోరారు. మహాదేవుడు నవ్వి, మారణాయుధాలను శాంతి స్థాపనకే తప్ప హింసకు వాడకూడదు. నేను నా వాక్శుద్ధిని దీవెనలకే తప్ప శాపాలకు ప్రయోజనము కానివ్వను. మీరు భయపడకండి. అనర్హుడికి దీవెనలే శాపాలవుతాయి అన్నాడు. శివపురం గ్రామంలో ఉన్న మహాదేవుని గురించి రాజుకు, ఆస్థాన ఉద్యోగులకు అప్పుడప్పుడు కొంత సమాచారం అందుతూ ఉండేది. ఆయన తన దీవెనలు దీవిస్తాడో, ఆయన తనెలా దీవిస్తాడో తెలుసుకోవాలని కుతూహలం కలిగిన రాజు తమ శివపురం వస్తున్నట్లుగా గ్రామాధికారి నగేశుడికి వర్తమానం పంపాడు. ఆ తర్వాత వారం రోజుల్లో శివపురంలో రాజుగారి రాక సందర్భంగా పెద్ద సభ జరిగింది. సభకు గ్రామస్తులందరూ వచ్చారు. అక్కడికి నగేశుడు కూడా వచ్చాడు. మహాదేవుని సగౌరవంగా సత్కరించి, మహానుభావ, తమ దీవెనలు తిరుగుండదని గ్రామస్తులంతా అంటున్నారు. కాబట్టి నాకు, ప్రభువులకు వారికి కూడా ఈ సభాముఖంగా తమ దీవెనలు కోరుకుంటున్నాం అన్నాడు నగేశుడు. మహాదేవుడు రాజుకు వినయంగా నమస్కరించి, ప్రభు, ఉన్నత పదవుల్లో ఉన్నవారికి వారు చేసే సత్కర్మల దీవెనలు, ఇతరుల మేలు చేయగల దీవెనలు అందించాలి గాని దీవెనలు కోరడం అంత సబబు కాదు అన్నాడు. రాజు ముఖం ఎర్రబడి, మరి దీవెనలు కోరుకున్నాము, సబబు గురించి అనకుండా దీవించేది ఉందా లేదా చెప్పండి అన్నాడు రాజు. మహాదేవుడు వెంటనే, నా దీవెనలపై తమరికి ఉన్న అపారమైన నమ్మకానికి కృతజ్ఞతలు. కానీ ఒకే మారు కొందరు ఒక్కొక్కసారి నా దీవెనలు కొందరికి శాపాలుగా మారుతాయి. నగేశుడు అందుకు సిద్ధంగా ఉంటే నేను అతన్ని దీవించగలను అని అతనికి ఏమన్నా అభ్యంతరం ఉంటే చెప్పమన్నాడు. నేను సిద్ధమే అన్నాడు నగేశుడు ఏమాత్రం తటపటాయించకుండా. అయితే వినండి, నగేశుడు గ్రామస్తులందరికీ చేసిన దానికి 2 రెట్ల ఫలితం పొందాలని దీవిస్తున్నాను అన్నాడు మహాదేవుడు. ఇది వింటూనే నగేశుడి ముఖం పాలిపోయింది. మహాదేవుడి దీవెనలకు తిరుగులేదని తెలియడం వల్ల ఆయన వెంటనే, ప్రభు నన్ను మన్నించండి, నాకు మహాదేవుడి దీవెనలు వద్దు, ఆ దీవెనలు ఉపసంహరించుకోమండి అని చెప్పాడు. ఈ మాటలతో నగేశుడి గురించి రహస్యం రాజుకు తెలిసిపోయింది. ఆయన అప్పటికే నగేశుడు గ్రామాధికారి పదవిలో నుంచి తొలగించి వేశాడు రాజు. అలాంటి దుష్టుణ్ణి గ్రామాధికారిగా చేసిన ఒక్కడు కూడా తమ దీవెనలు శాపమే కాగలదు. ఉన్నత పదవుల్లో ఉన్నవారికి వారు చేసిన సత్కర్మలే దీవెనలన్నమాట అక్షరాలా నిజం. కాబట్టి నేనిక తమ దీవెనలు కోరను. ఈ రోజు నుంచి తమరే ఈ శివపురానికి గ్రామాధికారిగా ఉంటూ గ్రామస్తులందరినీ తమ పాలనలో దీవిస్తూ ఉండగలరు అని చెప్పాడు రాజు. పేర్రాజు అనే పిల్లవాడికి 2 ఏళ్ల వయసు ఉన్నప్పుడు తండ్రి పోయాడు. తల్లి సీతమ్మ అతన్ని కంటికి రెప్పలా చూసుకుంటూ పెంచసాగింది. 5 ఏళ్ల వయసు రాగానే ఆమె అతడికి ఆ ఊళ్ళో మహాపండితుడిగా పేరు ఉన్న విష్ణుశర్మ వద్దకు చదువుకు పంపింది. 10 ఏళ్ల వయసు వచ్చేదాకా పిల్లవాడు ఆయన వద్దనే విద్య అభ్యాసం చేశాడు. ఇక చదువంటే విసుగు పుట్టి తల్లితో, అమ్మా, నువ్వు కష్టపడుతుంటే నేను చూడలేకుంటూ ఉన్నాను. చదువు మనకు కూడు పెట్టదు. నేను నాలుగిళ్లలో పనిచేసి నాలుగు రాళ్ళు సంపాదిస్తా అన్నాడు. అందుకు సీతమ్మ ఒప్పుకోక, బాబు, ఇది నీకు నేర్చుకోవలసిన వయసు. విష్ణుశర్మ నీకు అక్షర జ్ఞానాన్ని, కొంత శాస్త్రజ్ఞానాన్ని కలిగించాడు. అవి నీకు విసుగు అనిపిస్తే కొంతకాలం పాటు వృత్తి విద్య నేర్చుకో. నేనిప్పుడు ఎంతో సంతోషంగా ఉన్నాను. నువ్వు ఇప్పటి నుంచి సంపాదించాలనుకుంటే నా సంతోషం దుఃఖంగా మారిపోతుంది అంటూ అతడికి హితబోధ చేసింది తల్లి. అయిష్టంగానే అందుకు ఒప్పుకున్నాడు పేర్రాజు.
కొందరు నిపుణులను ఆశ్రయించి వారికి శుశ్రూష చేసి 5 సంవత్సరాల వ్యవధిలో కొన్ని శాస్త్ర వృత్తి విద్యలు నైపుణ్యం సంపాదించాడు. దూర ప్రదేశానికి వెళ్ళి డబ్బు, పేరు సంపాదించే అవకాశం వచ్చినా కాదని మరో ఐదేళ్ళు వృత్తి విద్యలో మరింత కృషి చేసి బాగా రాటుతేలాడు. ఇలా ఉండగా ఆ ఊరికి ధనవర్మ అనే వ్యాపారి వచ్చాడు. ఆ ఊళ్ళో పండే వేరుశనగ చాలా నాణ్యమైనది కొనడానికి వచ్చి ఆయనకు అనుకోకుండా పేర్రాజు తటస్థపడ్డాడు. అతనితో కాసేపు మాట్లాడాక, అబ్బాయ్, నువ్వు చురుకైన వాడివి, నాకు నచ్చావు. నా కూతురుకు స్వర్ణముఖి మంచి వరుడు కోసం చూస్తున్నాను. నీకు ఇష్టమైతే ఆమెను నీకిచ్చి పెళ్లి చేస్తా. నా వ్యాపారమంతా నీకే అప్పజెప్తా అన్నాడు. ఈ ప్రస్తావన పేర్రాజు చాలా ఆశ్చర్యంతో అతనిలో ఆశ కూడా పుట్టింది. ఈ దెబ్బతో తన జాతకం మారిపోయి సమస్త సుఖాలు అనుభవించొచ్చు అనుకున్నాడు అతడు. ధనశర్మతో పాటు ఆయన ఊరికి వెళ్ళాడు. తీరా చూస్తే స్వర్ణముఖి కురూపి. ధనవర్మ సంపాదన మాత్రం పేర్రాజు ఊహించిన దానికంటే ఎక్కువగానే ఉంది. అమ్మాయి నచ్చితే వెంటనే ముహూర్తాలు పెట్టిస్తాను అన్నాడు ధనవర్మ పేర్రాజుతో. పేర్రాజు కంగారు పడుతూ, అయ్యా, చిన్నతనంలో నా తండ్రి పోయాడు. నా తల్లి నన్ను ఎంతగానో కష్టపడి పెంచి పెద్దవాణ్ణి చేసింది. నాకు అమ్మ మాట శిలాశాసనం. ఆమెనడిగి మీకీ విషయం చెప్తాను అన్నాడు. చూడు బాబు, నువ్వు మా అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీ తల్లి మా ఇంట్లో దేవతలా గౌరవిస్తాం. ఈ విషయము మీ అమ్మకు చెప్పు అన్నాడు ధనవర్మ. పేర్రాజు తన ఊరికి వెళ్ళి తల్లికి విషయమంతా చెప్పి, అమ్మా, ఆ అమ్మాయి చూడడానికి పరమ వికారంగా ఉంది. అదీగాక ఆమెను పెళ్లి చేసుకుంటే నేను వ్యాపారం చెయ్యాలి. వ్యాపారం మోసంతో కూడుకున్నది, నాకు అసహ్యం. అయినప్పటికీ నేనా అమ్మాయిని పెళ్లి చేసుకుని వ్యాపారాన్ని చూసుకుంటాను. ఎందుకంటే ఆ ఇంట్లో అందరూ నిన్ను దేవతలా చూసుకుంటారు. నీవు ఎంతో సుఖపడవచ్చు. కాబట్టి నువ్వు పెళ్లికి ఒప్పుకుంటే నేను ఎంతో సంతోషిస్తాను. నువ్వు కాదంటే జీవితాంతం బాధపడతాను అన్నాడు పేర్రాజు. సీతమ్మ వెంటనే, నువ్వేమనుకుంటావో నాకు అనవసరం. నా కోడలు అందంగా ఉండాలి నాకో కోరిక. కాబట్టి నేనీ పెళ్లికి ఒప్పుకోను అంది.
అలా కొంతకాలం గడిచాక పేర్రాజుకు మరో పెళ్ళికి సంబంధాలు వచ్చాయి. పెళ్ళికూతురు రాధ చక్కని చుక్క. ఆమె అందానికి పేర్రాజు ముగ్ధుడయ్యాడు. అయినా ఆమెకు డబ్బులేదనే తటపటాయించాడు. సీతమ్మ కొడుక్కు నచ్చజెప్పి ఆ పెళ్లి జరిపించింది. కొద్ది రోజులు పేర్రాజు హాయిగా గడిచిపోయింది. రాధకు డబ్బైతే లేకపోవచ్చు, కానీ డబ్బు మీద బాగా ఆశ ఉంది. ఆమె భర్తను రోజూ పట్టుచీర తెమ్మని, నగలు కొనమని వేధించసాగింది. అది భరించలేక పేర్రాజు, అప్పుడు డబ్బున్న సంబంధం చేసుకున్నానంటే వద్దన్నావు. ఇప్పుడు నువ్వు తెచ్చిన పేదపిల్ల డబ్బాశతో నా ప్రాణాలు కొరుకు తింటుంది. ఏం చెయ్యాలో నువ్వే చెప్పు అంటూ తల్లి మీద విసుక్కున్నాడు. సీతమ్మ రాధతో మాట్లాడితే ఆమె, అత్తయ్యా! మనిషికి తృప్తి మంచిదే కానీ ఆ తృప్తి చేతగానితనం వల్ల రాకూడదు. మీ అబ్బాయికి ఎన్నో విద్యలు తెలుసు. ఇక్కడ ఎంతకాలం ఉన్నా వాటివల్ల ప్రయోజనముండదు. పట్నం వెళ్తే వాటి రాణింపు ఉండవచ్చు వాటిలో. అక్కడ బోలెడు సంపద సంపాదించుకోవచ్చు. ఆయన విద్యలో రాణింపు తేవాలనే నేను వేధిస్తున్నాను అని వివరించింది. కోడలి మాటలకు సీతమ్మకు న్యాయమనిపించాయి. ఆమె కొడుక్కు కోడల్ని పట్నానికి వెళ్ళమని ప్రోత్సహించింది. వాళ్ళు సీతమ్మను కూడా తమతో రావాలని పట్టుబట్టారు. అందుకు సీతమ్మ తల అడ్డంగా ఊపి, నా రెక్కల్లో ఇంకా సత్తువుంది. ఊళ్ళో నాకు తగినంత పని ఉంది. పట్నంలో మీరు బాగా స్థిరపడి త్వరలో అనుకున్నవి సంపాదిస్తే నేను తప్పక మీ వద్దకు వచ్చి ఉంటాను. నాకు మాత్రం వేరెవరు ఇంకెవరున్నారు అంటూ నచ్చజెప్పింది. అయిష్టంగానే పేర్రాజు భార్యాసమేతంగా పట్నంకి వెళ్ళాడు. అయితే అక్కడ అతడే ఎంత ప్రయత్నం చేసినా కలిసి రాలేదు. భార్య అతన్ని అసమర్థుడిగా తిట్టిపోసింది. పేర్రాజు నీరసపడిపోయి, నువ్వేదేమైనా మంచి సలహా ఇవ్వు అంటూ భార్యను సహాయం కోరాడు. ఆడదాన్ని నేనేం సలహా ఇస్తాను? నువ్వు సంపాదించి తెస్తే పొదుపుగా ఖర్చు పెడతాను. నిన్ను సంతోషంగా ఉంచుతాను. నన్ను సలహా అడిగే నీ వల్ల నేననుకున్నది సాధ్యమవుతుందనిపించడం లేదు. మనం అత్తయ్య దగ్గరకు వెళ్ళి పోదాం. భార్యను సలహా అడిగే వాడు తల్లి నీడలో బతకడంలో తప్పేం లేదు అంటూ ఈసడించింది రాధ. ఆ మాటలకు వీర్రాజు పౌరుషపడలేదు. అతడు తల్లి దగ్గరికి వెళ్ళిపోవాలనుకున్నాడు.
కానీ అనుకోకుండా అతనికి జబ్బు చేసింది. వైద్యుడు చూసి పరీక్ష చేసి కొన్ని మందులు ఇచ్చి కొన్ని జాగ్రత్తలు కూడా చెప్పాడు. కానీ పేర్రాజు జాగ్రత్తలు పాటించేవాడు కాదు. అందువల్ల ఎన్ని రోజులు గడిచినా అతడి జబ్బు తగ్గడం లేదు. వైద్యుడు చెప్పిన మాటలు బొత్తిగా వినడం లేదు. ఇలాగైనా మీ జబ్బు ఎప్పటికి తగ్గుతుందో? ఇది తగ్గేదాకా మన ఊరి ప్రయాణం కూడా చేయడానికి వీల్లేదు అని రాధ భర్త మీద విసుక్కుంది. వైద్యుడు వద్దనున్నా సరే మనము ఊరి ప్రయాణం చేసి అమ్మ దగ్గరికి వెళ్ళిపోదాం. అమ్మ దగ్గరుంటే నాకు జబ్బు తగ్గుతుంది అన్నాడు పేర్రాజు. రాధ ఈ విషయం వైద్యుడికి చెప్పింది. ఆయన కాసేపు ఆలోచించి, చూడమ్మా, పిల్లల శరీర తత్వాలు తల్లికి తెలిసినట్టు వైద్యుడికి కూడా తెలియవు. నేనిచ్చే మందులు ఏ జాగ్రత్తలు లేకపోయినా అతడికి ఈ పాటికి జబ్బు తగ్గి ఉండాలి. అలా తగ్గలేదంటే అందుకింకేదో కారణం ఉండాలి. అది అతడి తల్లికే తెలుస్తుంది. దూర ప్రయాణం ఏమాత్రం మంచిది కాదు. కాబట్టి నువ్వు కబురు పెట్టి నీ అత్తగారిని ఇక్కడికే రప్పించు అని రాధకు సలహా ఇచ్చాడు వైద్యుడు. రాధ ఆ సలహా పాటించి 2 రోజుల్లోనే సీతమ్మ ఇక్కడికి వచ్చింది. పేర్రాజు తల్లిని చూసి కళ్ళనీళ్లు పెట్టుకున్నాడు. అమ్మ, నువ్వు దగ్గర లేకుంటే నాకు ఏదోలా ఉంది. నా జబ్బు తొందరగా తగ్గేలా చూడు. నాకు జబ్బు తగ్గగానే నువ్వు నాకు గారెలు చేసి పెట్టాలి. నీ చేతి గారెలు తినాలని నాకెంతో మనసుగా ఉంది అన్నాడు. సీతమ్మ వచ్చి 4 రోజుల్లోనే పేర్రాజు ఆరోగ్యం చాలా వరకు కుదురుకుంది. అప్పటిదాకా వైద్యుడితో, అయ్యా, అబ్బాయికి గారెలు తినాలని ఉంది, చేసి పెట్టవచ్చా అని అడిగింది. నీ కొడుకు మరొక మాసం రోజుల దాకా నూనె వంటకాలు తినకూడదు. ఇతడు ఇప్పట్లో కోలుకో లేడు. గారెలు చేసి పెట్టవద్దు అని మందలించి చెప్పి వెళ్ళిపోయాడు వైద్యుడు. ఆ మాటలు పేర్రాజు కూడా విన్నాడు. అయితే సీతమ్మ వైద్యుడికి మాటలు పట్టించుకోకుండా కొడుకు గారెలు వండి పెట్టింది. పేర్రాజు తల్లిపై విసుక్కున్నాడు. వైద్యుడేం చెప్పాడు? నీకు నేను బతకాలని లేదా గారెలు వండావ్ అన్నాడు. నీ శరీరతత్వం నాకు బాగా తెలుసు. సంతోషంగా గారెలు తిను అంటూ సీతమ్మ కొడుక్కు బలవంతంగా తినిపించింది. భర్త ఏమవుతాడో అని రాధ భయపడిపోయింది. కానీ పేర్రాజు మరింత తొందరగా కోలుకున్నాడు. రాధ ఎంతో ఆశ్చర్యపడి, అత్తయ్య, మీరు వైద్యుడు చెప్పిన దానికన్నా భిన్నంగా చేసినా ఆయన మరింత త్వరగా జబ్బు నుంచి బయటపడ్డాడు.
ఇది నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది అంది. దానికి సీతమ్మ నవ్వి, అబ్బాయి సంగతి నాకు బాగా తెలుసు. వాడు మనసులో ఒకటుంచుకొని పైకి ఇంకొకటి చెప్తూ ఉంటాడు. వాడి మనసు నాకు తెలుసు. వాడి మనసు సంతోషంగా ఉండే పనే నేను చేస్తాను. ఏ మనిషైనా సంతోషంతో ఆరోగ్యంగా ఉండగలడు. మందులు కూడా ఇవ్వలేని ఆరోగ్యాన్ని సంతోషం ఇవ్వగలదు. ఆ మాటతో రాధకు కనువిప్పయింది. ఆమె అత్తగారి పాదాలకు మొక్కి, ఇప్పుడు నా లోపం నాకు తెలిసి వచ్చింది. ఆయనలోని సామర్థ్యం వెలికి రావాలంటే ఆయన తప్పులకు నేను బాధ్యత వహించాలి. అది సాధ్యం కావాలంటే కన్నతల్లి అంతగానూ నేనాయనను ఆదరించి ప్రేమించాలి. అందుకు పాఠాలు మీ దగ్గరే నేర్చుకుంటాను. మీరిక మా దగ్గరే ఉండి నన్ను తీర్చిదిద్దాలి అంది. సీతమ్మకు కూడా కొడుకు దగ్గరుండడం ఇష్టమే. కోడలు కూడా మనస్ఫూర్తిగా తనను అడుగుతున్నది గ్రహించాక ఆమె సంతోషంగా, రాధా, నేను కొన్నాళ్ళుగా ఇక్కడికి వచ్చి మీతో కలిసి ఉండాలనుకుంటున్నాను. కాపురం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆనందంగా సాగిపోవాలంటే భార్యాభర్తల మధ్య ఆలోచనల్లో, ప్రవర్తనలో అనుకూలం ఉండాలి. అందుకుగాను మరొకరి నుంచి పాఠాలు నేర్చుకోవలసిన అవసరం లేదు. అనుభవం నుంచి గ్రహించగలిగే వివేకం అందుకు ఉపకరిస్తుంది. అలా కానప్పుడు స్వర్గసీమగా ఉండవలసిన గృహం నరకప్రాయం అవుతుంది అని హితబోధ చెప్పింది. ఆ తర్వాత అత్తాకోడళ్ళు అన్యోన్యతంగా తన పట్ల శ్రద్ధ కారణంగా పేర్రాజు పట్నంలో గొప్పగా రాణించి తాను సంతోషంగా ఉంటూ వాళ్ళను సంతోషపెడుతూ కలకాలం సుఖంగా జీవించాడు.